శ్రీ మహాలక్ష్మీ నమః. ఆణిముత్యం. ఈ శ్రావణ శుక్రవార వైభవం. శ్రావణ శుక్రవారం రోజు సిరుల తల్లి శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కోసం నేను చేసుకునే లక్ష్మీ పూజ. క్షీరసాగర పుత్రి ఆ మహాలక్ష్మి శ్రావణ శుక్రవారం పూజ నేను చేసుకునే పద్ధతిని మీకు తెలుపుతున్నాను. ముందు రోజు పూలు, పండ్లు, తమలపాకులు, నారికేళం అంటే టెంకాయ అన్నీ ముందు రోజే ఇంటిలో తెచ్చిపెట్టుకుంటాము. శుక్రవారం ఉదయం ఇంటి ముందు తుడిచి చక్కగా గడపకు పసుపు కుంకుమ అలంకరించి తులసి కోట ముందు అష్టదళ పద్మాన్ని వేసి ఇంటి ముందు చక్కని ముగ్గులతో అలంకరించుకుంటాను. తులసి కోట ముందు దీప ఆరాధన చేస్తాము. నేను ఫస్ట్ పూజ మొదలుపెట్టే ముందు సాయం సంధ్యా సమయంలోనే నేను చేస్తాను. ఉదయం మామూలుగా అమ్మవారికి పండ్లు నైవేద్యం పెట్టి హారతి ఇస్తాను. నాకు పిల్లలు చదువు కోసం బడులకు వెళ్ళేటప్పుడు నుంచి అలవాటు, ఉదయం కుదిరేది కాదు శ్రావణ మాస పూజ. వరలక్ష్మి వ్రతం మటుకు ఉదయం చేసుకునేదాన్ని, కానీ ఈ శ్రావణ మాస పూజ సాయంత్రమే శుక్రవారం చేసుకుంటాను. నాకు అదే అలవాటుగా అయిపోయింది. ప్రతిరోజు సాయం సమయ సాయం సంధ్యా సమయంలో పూజ చేసుకుంటాను. ఈ మామూలుగా సాయం సంధ్యా సమయంలో అష్టదళ పద్మం వేసి కుంది దీపారాధన కుందిని పసుపు కుంకుమతో అలంకరించి ఈ అష్టదళ పద్మం మీద దీపాన్ని ఉంచుకుంటాను. దీపం ఉంచి దీప ఆరాధన చేస్తాను. ఈ దీపారాధన చేసిన తర్వాత దీపములో అక్షింతలు వేసుకుని దీపదేవతను ఆవాహన చేసుకుంటాను. ముందు వినాయకుని పూజ చేస్తాను. సంకల్పము చెప్పుకొని వినాయక పూజ అనంతరం అమ్మవారికి అష్టోత్తర శతనామావళితో పూజించి పూలు, అక్షింతలు, కుంకుమతో అష్టోత్తరం చదువుకుని వెంకటేశ్వర స్వామి వజ్ర కవచం చదువుకుంటాను. పూజ పూర్తి చేసుకుంటాను. ఈ పూజ తొందరగా అయిపోతుంది. తర్వాత దీపధూప నైవేద్యాలను సమర్పిస్తాను. దీపధూప నైవేద్యాలను సమర్పించేటప్పుడు నైవేద్యం ఎక్కువగా నేను పాయసం, పొంగలి చేస్తూ ఉంటాను. వరలక్ష్మి వ్రతానికి పిండి వంటలు చేస్తాను, కానీ పులిహార అవన్నీ ఈరోజు మటుకు ఈ శ్రావణ ఐదు శ్రావణ మాసంలో వచ్చే ఐదు శుక్రవారాలు నేను ఇలాగే పూజ చేసుకుంటాను.
ఆ తల్లి అనుగ్రహం కలగాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. అలాగే అందరికీ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి. ఇలా నేను చేసుకునే పూజ లక్ష్మీ పూజ, శ్రావణ శుక్రవారపు పూజ. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారు శుక్రవారం పూజ? ఇది సులభమైన పద్ధతిలో నేను చేసుకునే పూజ. ఈ పద్ధతిలో ఎక్కువ టెన్షన్ ఉండదు. కొంచెం నైవేద్యం చేసి పెట్టుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకొని పూజ దగ్గర ప్రశాంతంగా కూర్చొని నూట ఎనిమిది నామాలు అష్టోత్తరం, లక్ష్మీదేవి నామాలు అవి చదువుకుంటాను ప్రశాంతంగా. తర్వాత కనకధార స్తోత్రము, లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకుంటాను. ఇదే నేను చేసుకునే లక్ష్మీదేవి పూజ, లక్ష్మీనారాయణల అనుగ్రహం కోసం.